నా పేరు వెంకటేషు. ఆ, మాది నరసింగరాయనపల్లి గ్రామం, చెన్నే కొత్తపల్లి మండలం, పుట్టపర్తి, సత్యసాయి జిల్లా. నాకు ఆరోగ్యం బాగోలేక రెండు వేల ఒకటి సంవత్సరం నుంచి ఒక ఆరు సంవత్సరాల పాటు రెండు వేల ఆరు ఏడు వరకు హాస్పిటల్ చుట్టూ తిరిగేసి ఎన్నో రోగాలతో బాధపడుతూ ఇంకా అమ్మ నాన్నలు నా గురించి ఆశలు వదిలేసి ఇంటి దగ్గరే ఇంకా నీకు బాగా కాదురా అని చెప్పేసి ఇంగ్లీష్ మెడిసిన్ చుట్టూ తిరిగి నన్ను ఇంకా బాగాలేదని చెప్పేసి ఇంటి దగ్గరే పెట్టేశారు. తర్వాత ఒక పది సంవత్సరాలు అంటే రెండు వేల పదిహేడు వరకు ఇంకా ఊరికే ఏదో ఇంగ్లీష్ మెడిసిన్ నొప్పుల మాత్రలు మింగుతూ మింగుతూ ఇంటికాడే ఉండిపోయాను. తర్వాత మన దేశవాళీ ఒకనాటి విత్తనాల గురించి తెలుసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి మిల్లెట్స్ వాడాను. ఒకటిన్నర సంవత్సరం మిల్లెట్స్ వాడాను. ఆరోగ్యం బాగానే కుదుట పడింది. రెండు వేల పద్దెనిమిది సంవత్సరము నవంబర్ నెలలో నాకు ఆరోగ్యం చాలా విషమించిపోయి బెడ్ పైన పడిపోయాను. అప్పుడు నాకు తెలిసిందనమాట, రెండు వేల పద్దెనిమిది నవంబర్ నెలలో కొర్రలు, సజ్జలు, జొన్నలు, రాగులు, అరికెలు ఇవన్నీ వాడుకుంటూ ఒక తొంభై రోజులు కంటిన్యూగా వాడాను. అప్పుడు నా ఆరోగ్యం బాగుంది. బెడ్ మీద నుంచి లేచి కూర్చున్నాను. తర్వాత ఇంకా మిల్లెట్స్ తర్వాత రకరకాల దేశవాళీ ఆహారాల విత్తనాల గురించి తెలుసుకున్నాను. ఇంకా అలాగే ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, ఒకనాటి ఆవు గురించి, ప్రకృతి సాయమే వ్యవసాయం గురించి తెలుసుకొనేసేసి రెండు వేల ఇరవై నాటికి నేను సొంతంగా తిరుగుతూ ప్రకృతి వ్యవసాయం గురించి తెలుసుకున్నాను. గో ఆధారిత వ్యవసాయం, ఒక నాటి ఆవుతో మనకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని తెలుసుకున్న తర్వాత ఇంకా ఆవును తెచ్చుకోవడం జరిగింది, ఒక నాటి ఆవుని. అప్పటి నుంచి నాటి ఆవు పాలు, పెరుగు, నెయ్యి వాడుకుంటూ ఎంతో ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మన చందూల్ కుమార్ రెడ్డి ఇచ్చిన దేశవాళీ రకాలు బ్లాక్ రైస్, నవారా, కాలాబట్టి, నవారా ఇలా కొన్ని కొన్ని రైసులు వాడుకుంటూ ఆరోగ్యం రీత్యా నేను ఎంతో కోలుకున్నాను. ఇంకా మేము కూడా ప్రకృతి సాయమే వ్యవసాయంలో గో ఆధారిత వ్యవసాయంగా మామిడి పళ్ళు, వేరుశెనగ, ఇంటి కోసం కూరగాయలు, ఆకుకూరలు వేసుకుంటూ మొత్తం అందరము అవే తింటూ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ వస్తున్నాము. ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయింది నేను పూర్తిగా పూర్తిగా ఐదు సంవత్సరాల నుంచి ప్రకృతి ఆహారానికి మారిపోయాను. నాకు ఎంతో ఆరోగ్యంగా ఉన్నది. నాకు rheumatoid arthritis auto immune disorder అనే జబ్బు సోకి, ఆ జబ్బు వల్ల నాకు చాలా ప్రాబ్లం వచ్చేసి కీళ్ళవాత జ్వరం అనేసి కీళ్ళకి జ్వరం వచ్చేసి కాళ్ళు చేతులు వంకర్లు అయిపోవడం జరిగింది. ఇంకా ఇట్లే రాను రాను వంకర్లు అయిపోతున్నాయని చెప్పేసి నాకు ఒక ఆన్లైన్లో ఒక డాక్టర్ ఫ్రెండ్ అయ్యాడు తిరుపతిలో. ఆయన ద్వారా నేను దేశవాళీ ఆహారాల గురించి ఫస్ట్ ఆయనకి నేను చెప్పాను. ఆయన ఆయనకి రెండు హెల్త్ ప్రాబ్లం ఉంటే ఆయన కూడా వాడి చూసేసి నాకు ఈ రిజల్ట్ అయింది. అదిగాక ఇంకొకటి రెండు వేల నాలుగు రెండు వేల ఐదు సంవత్సరంలోనే ఈ దేశవాళీ ఆహారం గురించి తెలిసి ఉంటే నా ఆరోగ్యం పూర్తిగా బాగా అయిపోయేదని కూడా అన్నారు. ఇప్పుడు పెట్టుకోవాలి, పూర్తిగా ఆరోగ్యం బాగు చేసుకోవాలంటే కొంత డబ్బులతో సమస్యలు కూడుకున్నది. ఇంకా ప్లస్ ఆయుర్వేదం సైడు ప్లస్ పంచకర్మ చేయించుకుంటే నాకు ఆరోగ్యం కూడా సెటిల్ అవుతుంది అన్నారు. కానీ అవన్నీ మనకు అనుకూలించక ఇంకా కొంత ఇబ్బందుల్లో ఉండడం కాబట్టి ఇంటి దగ్గర ఉండాల్సి వస్తుంది. ఇంగ్లీష్ ఇంగ్లీష్ మెడిసిన్ అనేది వాడకుండా ఆహారంతోనే నా ఆరోగ్యాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉన్నాను. ఒకనాటి దేశవాళీ విత్తనాల భోజనాలే ఎక్కువ తింటుంటాను. బాగుంది నా పంట బాగా ఉంది, ప్లస్ ఆరోగ్యం కూడా బాగుంది. ఇట్లే రసాయనాలు వేసుకుంటూ పోయింటే నాకు ఆరోగ్యం కూడా రసాయనాల ఆహారం తినుకుంటూ పోయింటే ఆరోగ్యం ఇంకా దెబ్బ తినేది. నేను ఇంకా రెండు వేల పద్దెనిమిది చివరికల్లా నన్ను మా అమ్మ నన్ను లాస్ట్లో వదిలేశారు. ఇంక ఈ అబ్బాయి చనిపోతాడని చెప్పి చాలా మంది ఊర్లో వాళ్ళు కూడా అన్నారు. కానీ నాకు దేవుడు వరం ఇచ్చాడు, ఏదో ప్రకృతి సాయమే వ్యవసాయంలో ఒకనాటి దేశీ విత్తనాలన్నీ తినడం వల్ల నా ఆరోగ్యం బాగా అయితే వచ్చింది. ఇంకా అది కంట్రోల్లోనే పెట్టుకున్నాను. నాలాగా ప్రతి ఒక్కరూ రాబో రోజుల్లో చాలా మంది రసాయనాల ఆహారం తీసుకుంటూ హైబ్రిడ్ విత్తనాలు ఆహారాలు భుజిస్తూ ఎన్నో రోగాలను తెచ్చుకుంటున్నారు. ఇంకా మునుముందు రోగాలు రాకూడదు, పిల్లలకు పెద్దలకు ఆరోగ్యంగా ఉండాలనుకుంటే ఒకనాటి దేశీ విత్తనాల ఆహారాలు, కూరగాయలు అయితేనేమి, పండ్లు అయితేనేమి, నవధాన్యాలు అయితేనేమి, మన పూర్వీకులు ఏవి ఆచరించింటే ఆ ఆహార పద్ధతులకి మళ్ళీ తిరిగి అందరం వద్దాం, ఆరోగ్యాన్ని రక్షించుకుందాం. ఆరోగ్యమే మహాభాగ్యం. ప్రకృతి సాయమే వ్యవసాయం చేసుకుంటూ గో ఒకనాటి గో ఆధారిత వ్యవసాయంలో ఒక దేశవాళీ విత్తనాల ఆహారాలను పండించుకొని తిందాం, ఆరోగ్యంగా ఉందాం. మునుముందు పిల్లల్ని రేపటి భవిష్యత్తుని బాగు చేసుకుందాం.
మరిన్ని వీడియోస్ కోసం గౌ స్వగ్రామ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేసి అన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.